హలో హలో హలో, ఇదిగో పూనా టైరు.
అబ్బబ్బా, నా పేరు పూర్ణ టైరు కాదు, సైకిల్ ట్యూబు కాదు, poonam kaur.
సరే సర్లేవమ్మా, ఈ మాత్రం దానికే సీటపట్లాడుతున్నావు. అదేలే పూనమ్ కౌరు. అది సరే గాని కౌరు అని ఉంది, కొంపదీసి కౌరవుల బ్యాచా?
కౌరవులు లేదు, పాండవులు లేదు, నేను ఏ బ్యాచ్ కాదు.
నువ్వు ఏ బ్యాచో నీ లెక్కేటో ఎపిసోడ్ ఎండింగ్లో చెప్తా. అవును, ఇంతకీ జానీ మాస్టర్ గురించి ఏం వాగావు?
అసలు ఆయన్ని మాస్టర్ అని పిలవకండి. మాస్టర్ అనే పదానికే కళంకం తీసుకొచ్చాడు. జానీ ఎంతమంది ఆడపిల్లలు జీవితాలను నాశనం చేస్తాడు.
కరెస్టే, తప్పులేదు. అమ్మాయిలు ఆడపిల్లలు జోలికొస్తే ఎవరికైనా తాట తీయాల్సిందే. సరే,
thank you బాబాయ్. అవును, తప్పు చేస్తే నేను ఎవరినైనా సరే వదిలిపెట్టను, ఇలాగే కడిగి పారేస్తా.
మా బలేటి దానివే. అవును, ఇంతకీ ఆ జానీ మాస్టరు జనసేనకు సంబంధించి మొన్నటి వరకు ఉన్నాడు కదూ?
అవును, అందుకే కదా నేను రెచ్చిపోయింది.
అంటే జానీ పవన్ కళ్యాణ్కి సంబంధించిన పార్టీకి సంబంధించినోడు కాబట్టే రెచ్చిపోయాను అంటావు. ఇదిగో చూడమ్మడు, పవన్ కళ్యాణ్ తప్పు ఎవరు చేసినా వదిలిపెట్టడు. చివరికి ఆయన తప్పు చేశానని అనిపించినా కూడా తాట తీయమనే చెబుతాడు. అందుకే కదా జానీ మాస్టర్ని తీసి అవతల పడేశాడు.
అది నాకు అనవసరం. ఇక నా విషయానికి వస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా నన్ను రాజకీయ పరంగా చాలా ఇబ్బందికి గురి చేశాడు. అతనిపై కూడా కంప్లైంట్ ఇచ్చాను, ఎవరూ పట్టించుకోలేదు.
పెట్టావులే ఫ్లవరు. త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించిన మనిషి కాబట్టి పవన్పై ఉన్న అక్కస్తో నువ్వు త్రివిక్రమ్ మీద నిందలేసావు.
నిందలు కాదు, నిజాలు, పచ్చి నిజాలు.
చెస్ నోరు ముయ్యస్. పవన్ కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళంటే వెంటనే వచ్చేస్తావు. మరి మసాజుల కాంబాబు సుక్కు సుక్కు గంట చాలు అన్నప్పుడు ఎక్కడికి పోయావు?
అంటే అదప్పుడు నాకు ఇంపార్టెంట్ ఫోటోషూట్ ఉంటే బిజీగా ఉన్నాను.
బిజియా బెజవాడ బజ్జియా, ఆపు నీ నాటకాలు. మరి ఆ అరగంట అవంతి ఆవురావురమంటూ చిత్తకార్తె కుక్కలా ప్రవర్తించినప్పుడు అప్పుడేమయ్యావు?
అంటే అప్పుడు నేను ఇండియాలో లేను, అప్పుడు నేను ఫారిన్లో ఉన్నాను, నా నోటీస్కి రాలేదు.
రాదు, ఎందుకు వస్తుంది? అప్పుడు నీకు వినిపించవు కనిపించవు ఇట్లాంటివి. సరే, ఈ రెండు పక్కనెడదాం. మరి గోరంట్ల చేసిన దారుణమైన ఘోరమైన వీడియో కాలింగ్ నీ కంటికి చేరలేదా పాప?
గోరెంట్లెవరు? అతను నేనెప్పుడు చూడలేదే, ఆ పేరే వినలేదే.
ఆ గది సంగతి. ఇదిగో చూడమ్మడు, నీ బుద్ధి ఇక్కడ బయటపడింది.
దేశంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, వాటన్నిటికీ స్పందించాల్సిన అవసరం నాకు లేదు.
ఇదిగో ఇక్కడ వచ్చావు పాయింట్కి. నీ కనపడాల్సినవి మాత్రమే కనిపిస్తాయి, అది పవన్ కళ్యాణ్కి సంబంధించినవే ఎక్కువ కనిపిస్తాయి. దీనికి కారణం ఏంటో తెలుసా?
కారణం లేదు, కాకరకాయ లేదు. నాకు స్పందించాలి అనుకున్నప్పుడే స్పందిస్తా నేను.
ఇదిగో కల్నాయికి ఆపు నీ కథలు. ఇందు మూలంగా నీకు నేను చెప్పేది ఏంటంటే, నీకు కళ్యాణ్ తప్ప వేరే ఎవరూ కనిపించరు. ఎందుచేతంటే మీ బాసు చెప్పినట్టు నువ్వు నడుచుకుంటావు కాబట్టి.
బాసా? నాకెవరు బాసులు లేరు.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, అతనే జగ్లక్. నువ్వు లేరని చెప్పినంత మాత్రాన చూసే జనాలు పిచ్చోళ్ళు కాదు. నువ్వు ఎప్పుడు ఎవరి మీద సిరుబుర్లాడతావో, ఎప్పుడు సైలెంట్గా ఉంటావో అన్నీ మీ బాసు నుంచి వచ్చే ఆజ్ఞల ప్రకారమే నడుస్తాయి. అవన్నీ జనాలకి తెలుసు. చెప్పినంత వరకు చాలు, ఇక బయలుదేరు.